om shanti. ఈరోజు జూలై 31వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరు మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. మీ లోపల జ్ఞానాన్ని స్మరిస్తూ ఉన్నట్లయితే నిద్రాజీతులుగా అయిపోతారు. ఆవలింతలు మొదలైనవి రావు. ప్రశ్న: పిల్లలైన మీరు బాబాపై ఎందుకు బలిహారం అవుతారు? బలిహారం అవ్వటంలోని అర్థం ఏమిటి? సమాధానం: బలిహారం అవ్వటం అనగా బాబా స్మృతిలో ఇమిడిపోవటం. ఎప్పుడైతే స్మృతిలో ఇమిడిపోతారో అప్పుడు ఆత్మరూపి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మరూపి బ్యాటరీ నిరాకారుడైన తండ్రితో జోడించబడినప్పుడు బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. వికర్మలు వినాశనమవుతాయి, సంపాదన జమ అవుతుంది అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, తండ్రి నుంచి అవినాశి జ్ఞానరత్నాలను తీసుకొని ఇతరులకు దానం చేయాలి. జ్ఞానదానం చేయటంలో పిసినార్లుగా అవ్వకూడదు. జ్ఞానం యొక్క పాయింట్స్ లోపల తిరుగుతూ ఉండాలి, అంటే స్మరణ జరగాలి. రాజులుగా అయ్యేందుకు ప్రజలను తప్పకుండా తయారు చేసుకోవాలి. రెండవ పాయింట్, నేను బాబా సమానంగా ప్రేమ సాగరుడిగా అయ్యానా? ఎప్పుడూ ఎవరిని కూడా అసంతుష్టపరచటం లేదు కదా? నా నడవడిక పైన పూర్తిగా దృష్టి ఉందా అని మీ లెక్కాపత్రాలను చూసుకోవాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, జ్ఞానంతో పాటు గుణాలను కూడా ఇమర్జ్ చేసుకొని సర్వగుణ సంపన్నులుగా అయ్యేవారు గుణమూర్తి భవ. వరదానం యొక్క వివరణ, ప్రతి ఒక్కరిలోనూ జ్ఞానం ఎంతో ఉంది, కానీ ఇప్పుడు గుణాలను ప్రత్యక్షం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కావున విశేష కర్మల ద్వారా గుణదాతలుగా అవ్వండి.
నేను సదా గుణమూర్తిగా అయ్యి అందరినీ గుణమూర్తులుగా తయారు చేసే కర్తవ్యంలో తత్పరుడినై ఉండాలి అనే సంకల్పం చేయండి. దీని ద్వారా వ్యర్థాన్ని చూసేది లేదా వినేది లేదా చేసేదానికి ఖాళీయే దొరకదు. ఈ విధి ద్వారా స్వయం యొక్క లేక సర్వుల యొక్క బలహీనతలు సహజంగానే సమాప్తి అయిపోతాయి. ఇందులో ప్రతి ఒక్కరూ తమను తాము నిమిత్తంగా మొదటి నెంబర్ వారిగా భావిస్తూ సర్వగుణ సంపన్నంగా అయ్యేటటువంటి వారు మరియు ఇతరులను తయారు చేసేటటువంటి వారుగా ఉదాహరణ మూర్తులుగా అవ్వండి అంటున్నారు బాబా. స్లోగన్: మనసా ద్వారా యోగదానం, వాచా ద్వారా జ్ఞానదానం మరియు కర్మణ ద్వారా గుణదానం చేయండి. మంచిది. ఓం శాంతి.